తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను geethanjali. ప్రస్తుతం మనతో పాటు ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు SANTHOSH KUMAR ఘనపాటి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మంగళమ్మ నమస్కారం అమ్మ.
గురుగారు, ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా నా జీవితాన్ని నేను కొనసాగిద్దాం అని కొంతమంది నిశ్చయించుకుంటారు. అలాంటి వాళ్ళు చెయ్యకూడని పనులు ఏమిటండి అసలు? ముందుగా అవి తెలుసుకుంటే ఏవి చెయ్యొచ్చో ఖచ్చితంగా అర్థమవుతుంది.
చెబుతానండి. మొట్టమొదటి అంశం అండి, ఎప్పుడూ కూడా అమంగళకరంగా మాట్లాడకూడదండి. మనం ఏదైనా ఒక పూజ ప్రారంభించే ముందు మనం ఏం చేస్తామంటే స్వస్తి లాంటి కొన్ని పదాలు ఉంటాయి, మంగళకర పదాలు అంటారు వాటిని. శుభం ఇలాంటివి కొన్ని ఉంటాయి, అథ ఇలాంటివి చాలా ఉంటాయి, మంగళం అనే పదం, వీటితో మొదలు పెడతాం మనం. యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్మంసాం సర్వతో జయమంగళం. అంటే మంగళం అనే పదంతోనే మనం కార్యక్రమాలు మొదలు పెడతామండి. అలాగే శాంతి మంత్రంతో మొదలు పెడతాం. స్వస్తి అన్నా కూడా మీకు మంగళం అని అర్థం. అంటే అక్కడ అర్థం ఏంటంటే ఎప్పుడూ కూడా మనం శుభప్రదంగా మాట్లాడాలి, శుభకరంగా మాట్లాడాలి. దాన్ని పోయి మీకు తెలుసు, ఇంట్లో ఏదైనా చిన్నదైతే అంతే, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, మా కర్మ ఇంతే, ఇంకా మా అంతే, ఇంకా ఈ విధంగా నెగిటివ్గా మాట్లాడడం, నెగిటివ్గా మాట్లాడడం అనేది మొట్టమొదట మానుకోవాలి.
దరిద్రం ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు.
మన గొప్ప సంస్కృతిలోనండి ఇంట్లో బియ్యం అయిపోతే బియ్యం అయిపోయింది చెప్పరు, బియ్యం లేవు అనే మాటే అనరు. లేదు అనే మాట అమంగళం కాబట్టి బియ్యం లేదు అనకుండా బియ్యం నిండుకుంది అని అంటారు.
లేదు.
ఎంత గొప్ప సాంప్రదాయం. అంత జాగ్రత్తగా మనం ఉండేటటువంటి మన సాంప్రదాయంలో ఇష్టానుసారం మాట్లాడడం మొదలైంది. ఇప్పుడు 100 సార్లు మీరు అన్నారనుకోండి, 101సారి అది నిజం అవుతుంది. ఇప్పుడు నేను సంపన్నుణ్ణి అనేటటువంటి భావనలో ఉంటే నీకు ఎప్పటికైనా అది కలుగుతుంది. అంటే ఎంతసేపు నేను అది, నేను ఇది, ఇంకా చావులని అవని ఇవని చాలా నెగిటివ్గా మాట్లాడతారు చాలామంది ఎక్కువగానండి.
తక్కువ చేసి మాట్లాడుకోవడం.
అది చాలా చాలా తప్పు. ఎప్పుడు పాజిటివ్ మాటలే, శుభం, మంగళం, స్వస్తి, అవును మా ఇంట్లో అంతా బాగుంది, మేము బాగుంటాము, నాకు ఆయుష్ ఎక్కువ, నాకు డబ్బు ఎక్కువగా ఉంది, పోనీ ఈ డబ్బు ఎక్కువగా ఉంది అని చెప్పుకోకపోయినా మన కనీసం దరిద్రుణ్ణి, మా దరిద్రం ఇది, ఈ మాటలు ఎందుకు చెప్పండి, ఇలాంటివి ఎక్కువగా అంటారు.
అవి అనకుండా ఉంటాయి.
అలాగే పిల్లల్ని ఉద్దేశించి ఎప్పుడూ అమంగళకరంగా మాట్లాడకూడదు. పిల్లల్ని ఏదో శపించినట్లుగా అస్సలు మాట్లాడకూడదు. ఒక్కసారి ఏదో కోపం వచ్చినప్పుడు పిల్లవాడినో పిల్లనో చీను వింతేరా బాబు, నువ్వు నాశనం అయిపోతావరా అని అంటే అయిపోయింది, ఇంకా ఇంకేముందండి.
అరుస్తారు, తిడతారండి.
తల్లి ఆ విధంగా అనేస్తే దేవతలు ఏం చేయగలరు?
కాబట్టి ఎప్పుడూ కూడా అమంగళకరమైనటువంటి మాటను ఎవరు మాట్లాడకూడదు, శుభప్రదంగా మాట్లాడాలి.
అలాంటి మాటలు మాట్లాడొద్దు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మొట్టమొదటి నియమం అండి, అందరూ ఉంచుకోవలసినటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇక రెండవదండి, ఉదయం లేచిన వెంటనే పక్క బట్టలు మడత పెట్టడం అనేది అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా మనకి ఇంట్లో కొంత దరిద్రం పోతుంది.
హ్మ్.
అలాగే బయటికి మీరు వెళ్తారంటే, బయటికి అంటే బాత్రూమ్కి వెళ్తారు మీరు, శౌచాలయానికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
మీరు కాళ్ళు కడుక్కుంటే మీకు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీకు పవిత్రంగా ఉంటుంది ఇల్లు.
హ్మ్. హ్మ్.
మీరు బాత్రూమ్కి అలా కాళ్ళు కూడా కడుక్కోకుండా ఇంట్లోపలికి వచ్చారనుకోండి, మీరు ఎంత పూజలు చేస్తే ఏమిటి ఉపయోగం?
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవతలు రారు అక్కడికి.
హ్మ్.
కాబట్టి బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు అంటే మీరు మూత్ర విసర్జన అయితే కాళ్ళు చేతులు కడుక్కోవాలి, మల విసర్జన అయితే ఖచ్చితంగా స్నానం చేయాలి, బట్టలు మార్చుకోవాలి.
కడుక్కోవాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు మీరు ఆధ్యాత్మిక జీవనంలో ఉన్నవాళ్ళు అలవర్చుకోవాలి.
హ్మ్.
ఇది కూడా ఒక నియమం.
హ్మ్. హ్మ్.
బయట నుంచి వచ్చినప్పుడు కూడా కనీసంలో కనీసం కాళ్ళు చేతులు కడుక్కోవాలి, బట్టలు మార్చుకుంటే మరీ మంచిది, స్నానం చేస్తే ఇంకా మంచిది.
హ్మ్. ఇదివరకంటే చక్కగా బయటే నీళ్ళు, బావి అన్నీ ఉండేవి.
అన్నీ ఉండేవి, ఇప్పుడు అవేమీ లేవు కదండి.
ఇప్పుడు అసలు అవకాశం లేదు కదండీ.
మన ఇంట్లోకి వచ్చాకైనా కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు మార్చుకుని చక్కగా ఒక విభూదో గంధమో గోపీచందనమో పెట్టుకుంటే చక్కగా మీకు పాజిటివ్గా ఉంటుంది, మంగళకరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావున బాత్రూములకి వెళ్ళి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఉంటే మీరు ఆధ్యాత్మికంగా పురోగతి సాధించరు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక మూడవ అంశం అండి, మీరు నిరంతరము ఇంట్లో మీరు పూజలు చేసుకునేవారు అనుకోండి, భక్తి మార్గంలో ఉన్నవారు అనుకోండి, మీరు ఇళ్లలో కుక్కల్ని పెంచకూడదు.
హ్మ్. హ్మ్. అవునా? ఆ!
మీరు కుక్కని పెంచారనుకోండి ఇంట్లోనే, కుక్కలు ఉన్న చోటకు దేవతలు రారు.
ఆ! అవునండి.
ఇప్పుడు మీకు
కానీ వాటికి కనపడతాయని అంటారు కదండీ!
అంటే కుక్కలకి కనిపించడం అనేటంటే వాటికి పాజిటివ్ నెగిటివ్ తొందరగా అవి గుర్తిస్తాయి అని చెబుతారన్నమాట.
హ్మ్.
అంటే కుక్కలే కాదు, అన్ని జీవరాశులు గుర్తించగలుగుతాయి, పాములు గుర్తిస్తాయి ముందుగా.
హ్మ్. హ్మ్. జంతువులు దాదాపుగా. హ్మ్. హుహు.
అందుకే కదా ఇవి సునామీ కూడా వారం రోజుల ముందే పాము గుర్తిస్తుంది అని చెబుతారు.
హ్మ్.
ఆ విధంగా జీవరాశి అంతటికీ ఆ యొక్క శక్తి ఉంటుంది.
హ్మ్.
కుక్కకే అందులోనే స్పెషాలిటీ లేదు, గోవుకి ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
కావున కుక్క మీద మీకు అంటే ఒకవేళ మీరు పెట్ లవర్స్ అనుకోండి, జంతు ప్రేమికులు అనుకోండి, కుక్కని ఇంటి బయట పెంచుకోవడం ఏర్పాటు చేసుకోండి.
కుక్కల్ని పెంచొద్దు. హ్మ్. హుహు.
ఇంటి పెరడు ఏమైనా ఉంటే వెనక వైపు, అపార్ట్మెంట్లో ఎక్కడండి కుదరదంటే మనం వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది.
హ్మ్. హ్మ్. కొంతమంది అసలు ఇంట్లో మనిషిలాగానే చూస్తూ ఉంటారు.
చాలా ప్రమాదం అండి, వాటి వల్ల వచ్చేటటువంటి రోగాలు తెలియటం లేదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి పిల్లి నాలుక పెట్టి ఎంగిలి చేసినటువంటి ఆహారం ఒక్కొక్కసారి ప్రమాదవశాత్తు తింటే అది పాయిజన్ అయిపోతుంది, మనకి ఫుడ్ పాయిజన్ అయిపోతుంది.
హ్మ్. అమ్మో! హ్మ్. హ్మ్.
అలాగే కుక్క ఒకవేళ నాకేసినా వీళ్ళకి తెలియక అది నోట్లో వేసుకున్నారనుకోండి, ఫుడ్ పాయిజన్ అయిపోతుంది, ప్రాణాంతకం కూడా కావచ్చు, మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
అలాగే పిల్లికి కుక్కకి సంబంధించినటువంటి వెంట్రుకలు ఏవైనా మన ఆహారంలో పడితే అవి తింటే మనకి దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి, లంగ్స్ సమస్యలు వస్తాయి అని నేను చదివినట్టు గుర్తు నాకు.
హ్మ్. హ్మ్.
కుక్క, పిల్లి, కోడి,
కోడిని కూడా పెంచుకోవాలి.
ఈ మూడు ఉన్న చోట, అంటే ఈ మూడు ఇంటి లోపలే తిరుగుతూ ఉంటాయి అని అంటే కనుక దేవతలు రారు అని, అంతకుమించి ఇంకేం లేదు. కావున పవిత్రంగా మీరు పూజలు చేసుకునేటటువంటి వాళ్ళు ఈ పనులు చేయకండి అనేది మాత్రం నా యొక్క సూచన. మీరు జంతు ప్రేమికులైతే ఇంటికి దూరంగా ఒక చిన్న షెల్టర్ ఏదో ఏర్పాటు చేసుకుని అందులో పెంచుకోండి. ఆహారం పెట్టండి వద్దని ఎవరు చెప్పారు? వీధి కుక్కలకు ఆహారం పెట్టండి వద్దని ఎవరు చెప్పారు? మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కుక్కను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటేనే మీ యొక్క జంతు ప్రేమ మీరు చూపించినట్టు అవుతుందా? వీధి కుక్కల సంగతి ఏంటి? వీధి కుక్కలకి మేము ఆహారం పెడతాం. ఎప్పుడైనా వెళ్ళామనుకోండి, అయ్యో పాపం అది ఆహారం కోసం వస్తుందంటే ఒక బిస్కెట్టో చపాతీయో బన్నో ఏదో ఒకటి పెడతాం.
చూడగానే అవును. అవును.
జంతు ప్రేమ అలా చూపాలి. ఆహారం లేని వాడికి మీరు పెట్టాలి, అంతేకాని హాయిగా షోరూంలో పోషిస్తారు, కోట్ల రూపాయలు లక్షల రూపాయలు అమ్ముడుపోయేటటువంటి కుక్కని వాళ్లే పోషిస్తారు. నువ్వు తెచ్చుకుని పోషించడం అనేది అది జంతు ప్రేమ కిందకి ఎలా వస్తుంది?
కొంతమంది ఇళ్లల్లో నేను గమనించాను గురువుగారు, ఆవుల్ని పెంచుతూ ఉంటారు. పుంగనూరు ఆవులు అని చెప్పి చిన్న చిన్న ఆవులు ఇళ్లల్లోనే తిరుగుతూ ఉంటాయి. వాటిని పెంచుకోవచ్చా మరి?
అది కొంతవరకు మనకి, అంటే ఆవులు కూడా మన ఇంటి లోపల పెంచడం అనేది మనకి లేదండి. మనం అంటే ఇప్పుడు అది కూడా ఎందుకు చెబుతున్నాను అని అంటే ఒక రహస్యం నేను చెప్పాలి మీకు. గోవుల యొక్క పృష్ఠభాగంలో దేవతలు ఉంటారు అని శాస్త్రం చెబుతోంది.
అవును.
గోవులో అటండి, గోవు ముఖం తప్ప శరీరం అంతా పవిత్రం. ముఖం పవిత్రమైనది కాదు. వీళ్ళు గోవుకి ఇంట్లోని చిన్న ఆవుని తెచ్చిపెట్టేసుకుని గోవుతో ముద్దులు పెట్టించేసుకుని గోవుతో నాకు, ఇది చాలా ప్రమాదకరం. శాస్త్రీయంగా కూడా దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. శాస్త్రం ఎంత చెబితే అంత చేద్దాం, అంతేకాని దానికంటే ఎక్కువ అవద్దు, తక్కువ అవద్దు.
అతి వద్దు, తక్కువ వద్దు.
ఇది కొంచెం ఓవర్ కదండి. ఇప్పుడు గోవుని ఇంట్లో మంచం మీద కూడా పడుకోబెట్టేస్తాం, మేము గోవుని ఇలా చూసుకుంటాము అనుకోవడంలో తప్పులేదు, కానీ గోవు ఉండాల్సిన ప్లేస్ అది కాదు. గోవు ఇంటి బయట కొట్టంలోనే ఉండాలి. గోవు దానికి గోశాల అని దాని ఏర్పాట్లు దానికి ఉంటాయి. మన టైల్స్ దానికి ఎలా పనికి వస్తాయండి, జారిపోతుంది అది.
నడవటానికి ఇబ్బంది కదా వాటికి.
అందుకే గరుగ్గా ఉంటాయి మీరు గోశాలలో చూస్తే. అసలు గచ్చే లేకపోతే ఇంకా హ్యాపీ వాటికి, మట్టిలో అయితే ఇంకా గ్రిప్ ఎక్కువ ఉంటుంది.
మట్టి నేల అయితే.
ఆ విధంగా గోవుని పెంచుకోవడం చాలా శుభ పరిణామం, గొప్ప పరిణామం. మనం ఆహ్వానిస్తూ ఇంటి లోపల కాదు. అలాగే గోవు ముఖం జోలికి వెళ్ళకండి ఎక్కువగా. ఆహారం పెట్టండి కానీ మరీ ముఖానికి దగ్గరగా ఎక్కువ వెళ్ళకూడదు. ముఖం తప్ప శరీరం అంతా పరిశుద్ధమే.
ఇక్కడ ఇట్లా నిమురుతూ ఉంటాం కదండి, ఇట్లా నిమరవచ్చు, ముఖం తప్ప.
నిమరవచ్చు. అదే నేను అంటున్నది ఏంటంటే మరీ ముద్దులు పెట్టడాలు కూడా నేను చూస్తున్నాను అనమాట. ఆవుని ఇలా దగ్గరికి కొంచెం అదంత మంచిది కాదు. కావున మిగిలినటువంటి శరీరానికే మనం పూజ చేస్తాం. ముఖంలో యముడు ఉంటాడు అని శాస్త్రం చెబుతుంది. కావున అలా కాకుండా మనం శాస్త్రంలో చెప్పిన విధంగా ఇంటి బయట పెంచుకుని గోవును గొప్పగా మనం రక్షించుకోవచ్చు.
అదేవిధంగా మనం గోవుని ఎలా పూజించాలో అలా పూజిద్దాం.
ఈ అంశాలు గుర్తుపెట్టుకోవాలి.
ఈ అంశాలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలండి.
ఈ నాలుగు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవైతే చేయకూడదు, ఇలాంటి పనులైతే.
అంతేనండి, ఇవన్నీ చేయకూడదు.
విధిగా చేయవలసిందంటూ ఏమైనా ఉందా అండి?
విధిగా చేయవలసినవి చాలా ఉంటాయండి. చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ శక్తిని సమయాన్ని బట్టి ఉంటుంది. తప్పక మనం మరొక సందర్భంలో అవన్నీ నేను మీకు మళ్ళీ ఇప్పుడు చేయకూడనివి నేను మీకు చెప్పాను.
తప్పకుండా చేయకూడనివైతే చాలా చక్కగా వివరించారు.
రాత్రిపూట చేయకూడనివి కూడా నేను మీకు మరొక ఎపిసోడ్లో చెబుతాను. విధిగా చేయవలసినవి కూడా నేను మీకు చెబుతాను.
తప్పకుండా మాట్లాడదాం గురుగారు. చాలా సంతోషం అండి.
తప్పకుండా.
నమస్కారం.
మంగళం మాతు. స్వస్తి.